ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి బిడ్డ. ఈరోజు మనకు సాయిబాబా అందిస్తున్న దివ్య సందేశం గురించి తెలుసుకుందాం. ఈ సందేశం మీ మనసుకు ఆత్మీయతను కలిగించడమే కాదు, జీవితంలో మార్గదర్శనం అవుతుంది. సాయిబాబాను ధ్యానం చెయ్యండి. మరుసటి రోజు ఉదయం మీకు ఫలితాలు వస్తాయి. సాయిబాబాకు అన్నీ తెలుసు, చింతించకండి. మనం బాబాను మనసుతో తలుచుకుంటే మన సమస్యలు పరిష్కారాలు అతని ఆశీర్వాదంతో వస్తాయి. ప్రతిరోజు ధ్యానం చెయ్యడం మనసుని స్థిరంగా ఉంచుతుంది. చింతలు మనల్ని కుంగదీస్తాయి, కానీ బాబా ధ్యానం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. సాయిబాబా ఎప్పుడు భక్తుల పట్ల కరుణతో ఉంటారు. మీరు నిజాయితీగా ఉండండి, ఎవరిని మోసగించకండి. మీరు చేసే ప్రతి పని ముందు బాబాను తలుచుకోండి. ఆయనకు తెలుసు మీ మనసులో ఏముంది. ఆయనను మోసం చేయడం అసాధ్యం. ఉదాహరణకి మీరు ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారని ఊహించుకుందాం. మీరు ఎంత కష్టపడినా జరగటం లేదు. అప్పుడు బాబాను ప్రార్థించి శాంతిగా ధ్యానం చేస్తే ఆయన మీకు సరైన సమయాన్ని సమయాన అవకాశాన్ని పంపిస్తారు. ఇది సాయిబాబా ఇలా చేస్తారు. మరుసటి రోజు అంటే శారీరకంగా కాదు, అది జీవిత మార్పు ప్రారంభమయ్యే రోజును సూచిస్తుంది. కొన్నిసార్లు పరిష్కారము ఆకస్మికంగా మన ముందుకు వస్తుంది. అది బాబా లీల మాత్రమే. ఇది మన విశ్వసించాలి, నమ్మకంతో బతకాలి. సాయిరామ్ అని ఒక్కసారైనా గట్టిగా పలకండి, మీరు శాంతిని పొందగలుగుతారు. బాబా అనుగ్రహం ఉన్నప్పుడు ఏ పని ఆలస్యం కాదు, కానీ అసాధ్యం కూడా కాదు. ఇవి బాబా మాటలు. నేను ఎప్పుడూ నా భక్తుడిని వదలను అని సాయినాథుడు చెప్తూ ఉంటాడు. సాయిబాబాను ధ్యానించడం అనేది భక్తుల జీవితంలో మార్గదర్శకం. ఆయనను శ్రద్ధగా గుర్తు చేసుకుంటే మనసు ప్రశాంతంగా పొందుతుంది. బాబా మార్గంలో నడిచిన వారు ఎప్పుడు ఒంటరిగా ఉండరు. మానవ జీవితంలో ఎన్నో సమస్యలతో నిండి ఉంటుంది. దుఃఖాలు, చికాకులు మనల్ని దొరలేకపోవడం, వదలలేకపోవడం అనేది అసాధ్యం. కానీ సాయిబాబా ఆశీర్వాదంతో వాటిని అధిగమించవచ్చు. ప్రతిరోజు ఆయనను ధ్యానించడం వల్ల మనసులో చైతన్యం కలుగుతుంది. ధ్యానం అనేది శరీరానికి, మనసుకి విశ్రాంతి కలిగిస్తుంది. మానసిక బలాన్ని పెంచేందుకు ఇది అతి ముఖ్యమైన మార్గం. శ్రద్ధ మరియు విశ్వాసం బాబా బోధనల సారాంశం. మనం ఏ పని చేసినా ఆయనకు అంకిత భావంతో చేస్తే ఫలితం తప్పదు. మరుసటి రోజు ఉదయం నుంచి మార్పులు కనిపిస్తాయి. ఆ మార్పులు మనకు ఆశ చూపే మార్గంగా మారుతాయి. కృష్ణకాలం ఆయనను స్మరించడం వల్ల ధైర్యం కలుగుతుంది.
బాబా ఎప్పుడు భక్తుల పట్ల ప్రేమతో ఉంటారు. ఆయన ఆశీస్సులతో ఎదురు జరిగే ఎదురు చూసే పనులు కూడా సులభమవుతాయి. ప్రతి ఉదయం ఒక శుభ ప్రారంభం కావాలంటే ఆయన ప ఆయన పేరు తీసుకోవాలి. బాబా సేవకు మనం అంకితం అవ్వాలి. సేవతో పాటు ధ్యానం చేయడం అత్యంత శుభకరమంగా భావించాలి. మన మంచితనాన్ని ఆయన మనసారా గ్రహిస్తారు. మన భావాలను బాబా తెలుసు తెలుసుకోగల సామర్థ్యం కలవాడు. మీరు చేసిన ప్రతి మంచి పనికి ఆయన ఫలితాన్ని ప్రసాదిస్తారు. సమస్యలు ఉన్న ఆయన వదలకండి. ఆయన పైనే పూర్తిగా ఆధారపడండి. అప్పుడే మీ జీవితం సాఫల్యం పొందుతుంది. సాయిబాబా యొక్క దివ్య చైతన్యం భక్తులపై ఎప్పుడూ ప్రసరిస్తుంది. ఆయన జ్ఞాపకం మనల్ని నిత్యం స్ఫూర్తితో నింపుతుంది. ధ్యానం ద్వారా మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతాము. కర్మ ఫలితాలు తప్పవు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తిని ఆయన ఇస్తారు. మనం ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. బాబా నమ్మకం మనలో భయం తొలగిస్తుంది. ఏ పని ముందుకు సాగదంటే బాబాని ప్రార్థించండి. ఆయనకు తెలిసినంతగా మన సమస్యలు ఎవరికీ తెలియవు. చింతించడం ద్వారా సమస్యలు పరిష్కారం కాదు. బాబా ధ్యానం ద్వారా శాంతిని పొందవచ్చు. రాబోయే రోజులలో బాబా మానసికంగా ప్రేరణనివ్వబోతున్నాడు. మీ శ్రమ వృధా కాదు. మీరు మంచి ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు ఆయనకు కృతజ్ఞత చెప్పండి. నమ్మకం ఉంచండి. ఆ విశ్వాసం చిత్తశుద్ధిని ఇస్తుంది. సాయిబాబా ప్రేమపై ప్రేమ మన జీవిత మార్గాన్ని వెలిగించుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సాయినాథుడు అందరినీ చల్లగా చూడని. ఓం సాయిరామ్. సాయిబాబా దీవెనలు అందరికీ అందాలి. ఓం సాయిరామ్.